హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ మూర్ఖుడితో చెలిమి అనే మరొక నీతి కథను వినేద్దామండి. ఒకప్పుడు ఒక వర్తకుడు తన పక్క గ్రామానికి సరుకులు కొనుక్కోవాలని బయలుదేరాడు. కొండ మార్గం కావటం వల్ల, ఎక్కువ దూరం కావడం వల్ల ఎంత నడిచినా గ్రామం చేరలేకపోయాడు. త్రోవలో అతనికి ఒక బాటసారి తగిలాడు. అతడు అతి మూర్ఖుడు అయినా త్రోవలో తోడుగా ఉంటాడని వర్తకుడు అతనితో జత కలిసి ప్రయాణం చేస్తున్నాడు. చీకటి పడిపోయిందే గాని వారు చేరవలసిన ఊరు దరిదాపులకైనా చేరలేకపోయారు. అసలే అడవి మార్గం, దొంగల భయం కూడా ఉన్నందువలన ప్రయాణం ముందుకు సాగించటం మంచిది కాదని నిర్ణయించుకున్నారు. అంతలో వారికో పాతబడిన గుడి కనిపించింది. ఇద్దరూ కలిసి అక్కడే పడుకుని తెల్లవారుజామున బయలుదేరటానికి నిర్ణయించుకున్నారు. మూర్ఖుడు మండపంలోనే పడుకున్నాడు. దగ్గర డబ్బున్నందువల్ల భద్రంగా పడుకోవాలని షావుకారు గుడి లోపల విగ్రహం చాటున పడుకున్నాడు. కొంత రాత్రి అయ్యేసరికి కొందరు దొంగలు ఆ గుడికి వచ్చారు. దోచుకొచ్చిన సొమ్ము పంచుకునేందుకు అక్కడకు చేరిన దొంగలకు వరండాలో పడుకున్న మూర్ఖుడు అడ్డుగా కనపడ్డాడు. అందుకు వాళ్ళు విసుక్కొని, వీడెవడో దరిద్రుడు తయారయ్యాడిక్కడ, మనకి అడ్డు అని విసుక్కున్నారు. తెలివిగా ఉన్న మూర్ఖుడది విన్నాడు. అతడికి ఎక్కడా లేని కోపం వచ్చింది. చివాలున లేచి కూర్చొని, ఏమయ్యా, ఎంత తోస్తే అంత మాట్లాడేయటమేనా? ఈ రాత్రికి పడుకొని పోయేవాణ్ణి, మీకేం అడ్డురాను. నేనిలా ఈ వారకు జరిగి పడుకుంటాను, మీరు మీ చోట్లోనే పడుకోండి. ఎంత మీ చోటైనా అంత ఇది పనికిరాదు. మంచి మర్యాద ఉండాలి. అనవసరంగా తెలిసి తెలియక మాట్లాడేయటం మీకు ధర్మం కాదు. నేను దరిద్రున్నా? వరహా ఒకటి ఉన్న నేను దరిద్రున్నెలా అవుతాను? తెలివి తక్కువ మనుషుల్లా ఉన్నారు, పోయి పడుకోండి అన్నాడు. అతన్ని ఆశ్చర్యంతో చూస్తున్న దొంగలు అతని దగ్గర వరహా ఉన్నదన్న మాట వినేసరికి చటాలున అతన్ని పట్టుకొని ఆ వరహా దోచుకున్నారు. అందులో ఒకడా వరహాను పరిశీలిస్తూ ఉంటే, ఏం పెద్ద మనుషులయ్యా మీరు, మీ తావులో పడుకున్నానని నన్ను దరిద్రుడని తిట్టారు. నేను దరిద్రుణ్ణి కాను, వరహా ఉన్న సంపన్నుడని అంటే నన్ను ఒక్కడిని చేసి మీరు నలుగురు ఆ డబ్బు దోచుకుంటారా? దోచింది చాలక అది సత్తుదో మంచిదో అని పరీక్షించి నన్ను అవమానిస్తారా? నేను మీ కంటికి దగా మనిషిలా కూడా కనిపిస్తున్నానన్నమాట. నాణ్యం పరీక్ష చేయటం చేతగాకపోతే విగ్రహం వెనుక పడుకొని ఉన్న షావుకారును లేపి పరీక్ష చేయించుకోండి అన్నాడు. వీడుగాక మరొకడు కూడా ఉన్నాడన్నమాట అని దొంగలు గుళ్ళోకి వెళ్ళి ఆ షావుకారుని రెక్కలు విరిచి కట్టి తెచ్చి అతని దగ్గర రొక్కమంతా అపహరించారు. ఈ మూర్ఖుడితో స్నేహం చేయటం వల్ల కదా నేనంత జాగ్రత్త పడినప్పటికీ నాకు ఈ ముప్పు తప్పలేదు అనుకుని షావుకారు ఎంతగానో దుఃఖించాడు. మూర్ఖుడితో చెలిమి ఎప్పటికైనా ప్రమాదం. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.